నా పేరు ఆర్య. నేను ఒక రైట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ని. స్పిన్నర్స్లో నేను రివర్స్ స్వీప్ ఆడాలనుకుంటున్నా. మీరు ఏమైనా టిప్స్ చెప్తారా?
బేసిక్గా రివర్స్ స్వీప్ అనేది ఒక డెకేడ్ ముందు చాలామంది అంటారు ఎందుకు ఆడుతున్నారు అనేది. ఒకనప్పుడు స్వీప్ అంటే యాక్సెప్ట్ చేశారు, కానీ ఈ ఒక డెకేడ్ తర్వాత ఇప్పుడు అంటే రివర్స్ స్వీప్ కొట్టపోతేనే ఒక క్రైమ్లో చూస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ కిడ్స్ డెఫినెట్గా they have to learn reverse sweep, ఎందుకంటే ఆ కైండ్ ఆఫ్ ట్రాక్స్ ఇవన్నీ ఆడుతున్నప్పుడు. అండ్ రివర్స్ స్వీప్ ఆడాలంటే జస్ట్ స్వీప్ ఆడిన వాళ్ళు రివర్స్ స్వీప్ జస్ట్ బ్యాట్ ఏదైతే ఉందో you should grip అనేది అదే ఉండాలి ఏదైతే స్వీప్ కొడతామో. బట్ రివర్స్ స్వీప్ అనేది కొద్దిగా లోగా ఉండి ట్రై టు లెర్న్. ఫస్ట్ ఏంటంటే స్వీప్ చేయడం తెలుసు కదా, చీప్ రోడడం, అలాగా బ్యాట్తో కూడా స్లోగా రానిచ్చాలి. అండ్ మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫస్ట్ ఇనీషియల్గా బ్లైండ్గా కొట్టకూడదు, లోగా ఉండాలి. ఏదైతే స్వీప్ ఆడతామో అది లో, ఏదైతే నార్మల్ స్వీప్ ఆడతామో అదే రివర్స్ స్వీప్ బ్యాట్ కొద్దిగా తిప్పి ఆడితే ఈజీగా వస్తుంది. ఫస్ట్ ఏంటంటే ట్యాప్ చేయాలి, లాస్ట్ మినిట్లో ఆ రిస్ట్ అనేది ఉపయోగించాలి. ఎప్పుడైతే ఆ రిస్ట్ అనేది ఉపయోగిస్తామో you will get ఒక ఐడియా అనేది వస్తుంది. ఏదో హై ఉండి కొడితే I think reverse sweep అనేది ఎల్బిడబ్ల్యూ కానీ లేకపోతే బౌల్డ్ అవ్వడం అనేది చాలా ఉంటాయి. సో ఫస్ట్ లో గుండు and he started just tapping it, అది ట్రై చేయాలి ప్రాక్టీస్లో కూడా. వన్స్ ప్రాక్టీస్ చేస్తూ నెట్స్లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మ్యాచ్లో కూడా ఈజీ అయిపోతుంది.